మళ్ళీ ఓన్లీ వంటగదులు ఇక్కడే ఉంటాయా లేకపోతే మొత్తం అంతా?
ఇవి దేవుడి గదిలోనే ఉంటాయి సుబ్బు. అంటే అన్నయ్యకి ఏదో సెంటిమెంట్ గా తెచ్చి పెట్టారు.
ఓకే.
హాల్లో బెండకాయ ముక్కలు టమాటో తప్ప ఇంకేం తినవు. మా వారికి కొంచెం దేవుళ్ళు అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. వాస్తు ప్రకారం పెట్టారు శివుడి బొమ్మ మోదుకుంటే. ఈ ఛానల్ వల్ల కొంచెం వాడికి కొంచెం ధైర్యం వచ్చింది. మట్టి, ఎర్రమట్టితో చేసిన బొమ్మలు.
అసలు ఆక్సిజన్ గట్రా అవసరం లేదు దీనికి, ఇంకా
అవసరం లేదు. బయట ఈ సాయిబాబా, తులసి మొక్క, రాధాకృష్ణ.
హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఈ రోజు అయితే మా అన్నయ్య ఇంటికి వచ్చి ఉంటాం అనపర్తి. అనపర్తి అంటే చాలా బాగా జరుగుతుంది సంబరాలు గట్టని. అయితే బాగా పెద్ద ఫ్యామిలీ మా అన్నయ్య వాళ్ళది, దగ్గర దగ్గర 6 అన్నదమ్ముళ్ళు ఒక సిస్టర్ అనమాట. నేను ఇక్కడే ఉండి అనపర్తిలో వీళ్ళ దగ్గరే వర్క్ అన్ని నేర్చుకున్నాను అనమాట. అయితే వదిన బాగుంది ఇల్లు, ఒకసారి వీడియో తీసుకుని పెట్టుకుంటా అని చెప్పాను అనమాట. అయితే రారా తీసుకుందాం అన్నది. అయితే ఒకసారి ఇల్లు అయితే నాకు బాగా చాలా చాలా నచ్చిందంటే, ఈ మధ్య నేను హోమ్ టూర్లు చేస్తున్నాను కదండి, బాగా వెళ్తున్నాయి వ్యూస్ గట్రా. అయితే ఇందులో బాగా గార్డెను, అలాగే రియల్ తాంబేళ్ళు, చిన్న చిన్న తాంబేళ్ళు, అలాగే పక్షులు, చిలకలు అన్నీ నాకు బాగా నచ్చినాయి అనమాట. కంపల్సరీ తీయాలి ఈ వీడియో అనుకున్నాను. మా వదిన అయితే మొత్తం పరిచయం చేస్తుంది ఇల్లంతాని. ఒకసారి రండి, బయట నుంచి వెళ్దాం రండి. వదిన చెప్పు మరి, స్టార్ట్ చేయి మీ ఇల్లు.
అంటే
ఇది ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్ గుమ్మం అండి. మనీ ప్లాంట్ బాగుంది కదా అని చిన్నగా పెట్టుకున్నాను. ఇవి స్టార్టింగ్ ఎంట్రన్స్ మా మినీ ప్లాంట్స్.
ఇక్కడి నుంచి హైలైట్ అసలు భలే నచ్చింది నాకు,
ఇలా అంటే చిన్నగా గార్డెన్ అంటే బాగా ఇష్టమని ఇలా ప్లాన్ చేసుకున్నాను. రండి దా.
చాలా బాగుంది అది నిజంగా. ఇవన్నీ నచ్చినాయి ఫ్లవర్స్.
ఇవి గులాబీ పువ్వులు అనుకున్నారేమో, కాదు, అవి చిన్న చిన్న కాగితం పువ్వులు అంటారు కదా అవి.
ఓకే,
పిచ్చుకల కోసం.
నాకు బాగా నచ్చినవి వచ్చేస్తున్నాయి ఇప్పుడు దగ్గరికి. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న ప్లేస్ అసలు ఇది. ఒకసారి చందు కూడా చాలా చిన్నదండి, కానీ ఇందులో ఎంత నీట్గా సర్దుకున్నారంటే నిజంగా నాకైతే ఆశ్చర్యం వేసింది అసలు. చాలా చాలా బాగున్నాయి అసలు. మెయిన్
తులసి కోట అండి. అంటే ఈరోజు ఇంట్లో హడావుడి వల్ల పూజ అది ఏమీ లేదు. చిన్నగా గోమాత, సాయిబాబా, తులసి మొక్క, రాధాకృష్ణ. ఇందులో చేపలు ఉంటాయండి. ఇందులో చిన్న చిన్న పిల్లలు కూడా పెట్టిన కనిపించవు, లోపలికి అడుక్కి వెళ్ళిపోయినట్టున్నాయి.
ఉన్నాయా? ఓకే, ఆక్సిజన్ గట్రా అవసరం లేదు దీనికి, ఇంకా ఇంకా ఉన్నాయి ఆల్రెడీ లోపల.
అవసరం లేదు. బయట ఈ వెంటిలేషన్ సరిపోద్ది. ఇవి
ఓకే,
ఇంకా బర్డ్స్ అండి.
వావ్, ఇవి అయితే హైలైట్ అసలు.
చాలా
చాలా మంది పెంచకూడదు అని అంటారు కదండి. మేము అలాగే ఆలోచించాం, పెంచచ్చా లేదా అంటే బయట చాలా ఫ్రీగా తిరుగుతాయి, మనం బంధించేసినట్టు అయిపోతుంది కదా అని ఆలోచించాము. కానీ అక్వేరియం షాప్ అని చెప్పారు, ఇది ఇంట్లో పెంచుకునే బర్డ్స్ అండి ఇవి తయారు చేసిన బ్రీడు. ఇవి బయటకు వెళ్తే అవి ఫ్రీగా బ్రతకలేవు, ఆహారం కూడా తీసుకోలేవు అని చెప్పేసి అన్నారని తెచ్చి పెంచుకుంటున్నాం. ఒకవేళ పెంచుకోకూడదు అంటే ఏమనుకోకండి.
లేదులే, పెంచుకుంటారు కదా చాలా మంది. చాలా బాగున్నాయి.
అంతే బస్. రండి లోపలికి.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం 6 ఉంటాయి. అమ్మా ఆ చార్జర్ వైర్ తీసి నువ్వు కిచెన్లోకి వెళ్ళిపో, అక్కడ వైర్ తీసి.
వావ్, ఇదండి చూడండి అసలు ఎంత బాగుంది, అసలు అంతలా ఉంది. చాలా చాలా బాగుంది నిజంగా. అసలు పెద్ద పెద్ద గార్డెన్స్ ఉన్నా కానీ చేసుకోవడం రాదు చాలా మందికి.
జారిపోతా
ఎందుకు ఇష్టమా బాగా నీకు గార్డెన్ అంటే?
అంటే చిన్న స్పేస్లో అయినా నచ్చినట్టుగా ఉండాలని అనుకున్నాను. అంటే మనం స్థలాలు కొనుక్కొని ఫ్లాట్స్ కట్టుకునేటంత స్తోమత అయితే కాదండి. అంటే పర్వాలేదు, అంటే ఉన్న ఫ్లాట్లోనే మేము ఇలా బాగా నచ్చినట్టుగా చేసుకుని ఉండాలని అనుకున్నాము. సో అందుకే ఇలా ప్లాన్ చేసుకున్నాను.
Very nice. సరే రూమ్ కూడా చూసేద్దాం ఇప్పుడు.
రండి.
వావ్, చాలా బాగున్నాయి ఇది నీ అయితే. ఎక్కడ కొన్నావు ఇది నీ?
ఇవి రాజమండ్రిలో తీసుకున్నానండి. మొత్తం ఇంటీరియర్ అంతా కూడా రాజమండ్రిలోనే తీసుకున్నాను.
సూపర్.
ఇవన్నీ కూడా రాజమండ్రి.
లోపల ఎక్కువ ఉందటి, బాగుంది, చాలా బాగుంది వదిన.
ఈ ఫొటోస్ అన్నీ మా వారికి కొంచెం దేవుళ్ళు అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. వాస్తు ప్రకారం పెట్టారు. శివుడి బొమ్మ, మోదకొండమ్మ తల్లి, పాడేరులో గ్రామ దేవత. ఇవన్నీ వాస్తు ప్రకారం పెట్టారండి. లక్ష్మీదేవి ఈశాన్యమూల లక్ష్మీదేవి, వాస్తు దేవత, దక్షిణామూర్తి అండి ఆయన. ఇక్కడ చూపించు దక్షిణామూర్తి.
ఇక్కడ ఓకే. అంటే ఇది కృష్ణుడు ఉన్నారు కదా అనుకున్నాను నేను. ఓకే. మీరిద్దరు వదినా, అన్నయ్య వదినా మీరు?
మేమిద్దరం అండి.
ఓకే సూపర్, బాగున్నారు నిజంగా.
రాధాకృష్ణ.
హాల్ అయితే అదిరిపోయింది, ఈ డిజైన్ సూపర్ ఉంది. నెక్స్ట్ ఏ బెడ్రూము? చిల్డ్రన్స్ది ఇది.
రాధాకృష్ణ ఈ ఏనుగు బొమ్మలా చూపించు.
బాగుంది, చాలా బాగుంది ఇదైతే.
నిన్న షాప్కి వెళ్ళాను.
Next bedroom.
ఇది పిల్లల బెడ్రూమ్ అండి. ఇది
అని అది అని వెళ్ళిపోతాం.
పిల్లల బెడ్రూమ్ అండి ఇది. అంటే ఎక్కువగా పెట్టడం ఎందుకని చిన్న టెడ్డీ బేర్లు పెట్టి సింపుల్గా చేసాము.
బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది.
కొండపల్లి బొమ్మలు అంటారు కదండి, మట్టితో తయారు చేసిన బొమ్మలు అవి. మొన్న వైజాగ్లో తీసుకున్నాను, బాగుంది, ఇలా పెడితే బాగుంటుందని తీసుకున్నాను.
ఓకే, చాలా బాగుంది నిజంగా. మట్టిది అది,
మట్టి, ఎర్రమట్టితో చేసిన బొమ్మలు.
ఓకే. ఈ బీరో గురించి చెప్పక్కర్లేదు అయితే, ఎందుకంటే
మాది ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ అండి మాది. సుబ్బు ఆల్రెడీ వీడియో తీసాడు, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాడు. ఇది పౌడర్ కోటింగ్ అనమాట, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మేము ఇలా పెట్టుకున్నాం అనమాట.
నైస్, బాగుంది. మీ పిల్లల ఫోటోలు కూడా చాలా బాగుంది. జీవన్, దిలీప్ కదా పేర్లు.
జీవన్, దిలీప్.
ఓకే, ఇప్పుడు చాలా పెద్దోళ్ళు అయిపోయారు.
అంటే ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారులేండి. పెద్ద బాబు ఇంటర్ సెకండ్ ఇయర్, చిన్న బాబు 9th class.
ఇక్కడ లేరల్లా, అక్కడ ఉన్నారు కదా, ఇంకా ఆడే. ఓకే, నెక్స్ట్ డైనింగ్ హాలా?
ఏ గుమ్మో ఇట్రా.
ఆగమ్మా.
డైనింగ్ హాల్ అండి ఇది.
ఓకే, మా పెద్దమ్మ, మా మామగారు అనమాట. మా వదిన వాళ్ళ అత్తయ్య గారు. బాగుంది, బాగున్నది. సెలక్షన్ అయితే చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా. అలాగే ఇల్లు చదురుకోవడం కానీ. నెక్స్ట్ వంట కదా, మా bedroom, master bedroom.
ఇది బెడ్రూమ్.
Wow, photos అయితే అదిరిపోయినాయి. మా అన్నయ్యకి కొంచెం సిగ్గు ఎక్కువైంది బాగా. మా అన్నయ్య గారు అలాగే మా గురువు గారు అనమాట, వీళ్ళందరూ ఐదుగురు కూడా. బాగున్నాయి ఏదైనా ఫొటోస్. పెన్సిల్ ఆర్ట్ అది.
ఇది పెన్సిల్ ఆర్ట్, ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు.
ఓకే, బాగుంది, బాగా గీసారు.
సౌండ్ ఆపండి. అది ఎడ్ల బండి అన్నయ్య అరకు ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట.
ఓకే, ఇదా బాగుంది, చాలా బాగుంది.
అది అన్నయ్యకి ఇష్టం, అలాంటివి న్యాచురల్గా ఉన్నవన్నీ ఇష్టమని అవి తీసుకొచ్చాడు.
బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. బెడ్ చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట అండి. ఆల్రెడీ ఇంకొక ప్లాట్లు ఉన్నాయి అక్కడ, అలా ఇల్లు వెళ్తున్నాయి. నిజంగా బొమ్మలు అనుకోనండి. సౌండ్ పెట్టమండి.
ఒకసారి ఆపండమ్మా.
నిజంగా ఇవి అయితే నేను బొమ్మలు అనుకున్నాను నేను చూసినప్పుడు. మెయిన్ వీడియో తీయడం కూడా ఇదే కారణం, వీటి గురించే. భలే తిన్నాయి. ఓన్లీ ఏంటన్నా ఫుడ్ వీటికి?
బెండకాయ ముక్కలు.
అవి ఒకటేనా ఇంకేమైనా ఉంటాయా?
లోపలికి వెళ్ళొచ్చా?
లోపలికి వెళ్ళు.
ఇవి నక్షత్రం తాబేళ్ళు అంటారు కదండి, అవి మా వారికి నచ్చి ఆర్డర్ పెట్టుకుని తీసుకొచ్చారు. తెచ్చి 3 years అయింది. ఇవి ఎక్కువగా ఎదగవు, తెచ్చిన మీద కొంచెం ఎదిగినాయి అంతే. ఇవి బెండకాయ ముక్కలు టమాటా తప్ప ఇంకేం తినవు. తినేస్తే మళ్ళీ అవి ఆ మూలకి ఈ మూలకి వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చి ఫుడ్ కోసం చూస్తాయి.
మళ్ళీ ఓన్లీ వంటగదులు ఇక్కడే ఉంటాయా లేకపోతే మొత్తం అంతా?
చూస్తున్నారా? ఇవి దేవుడి గదిలోనే ఉంటాయి సుబ్బు. అంటే అన్నయ్యకి ఏదో సెంటిమెంట్ గా తెచ్చి పెట్టారు.
ఓకే.
హాల్లో ఈ చిన్న చిన్న గడపల దగ్గర తొక్కేస్తాం కూడా అని భయం వేసి ఇలా.
అవునవును, కలిసి నేనైతే బొమ్మలే అనుకున్నాను నిజంగా. నిజంగా చాలా బాగున్నాయి.
అంటే మనుషులు చెప్పులు వస్తే వెళ్ళిపోతాయి కదండి, లోపల పెట్టేసుకుంటాయి కదా.
బాగున్నాయి అది. సరే ఇప్పుడు దేవుడి గది బాగుంది. రియల్ అది ఆరం
అది రియల్ కాదండి, అది ఆర్టిఫిషియల్ గోల్డ్ అది.
బాగుంది, రియల్గా ఉన్నట్టుంది.
ఈ బాబు నాకు ఫస్ట్ పుట్టిన బాబు అండి, 2006. బాబు హెల్త్ బాగోక 8 monthsలో బాబు ఎక్స్పైర్ అయ్యాడు. అంటే దేవుడి గదిలో బాబు ఫోటో ఎందుకు అనుకుంటున్నారేమో, అంటే మన హిందూస్లో వీరభద్రుడు అంటారు కదండి, అందుకని పెద్దవాళ్ళందరూ పెట్టుకోవచ్చమ్మన్నారు. సో అందుకే పెట్టుకుని మేము డైలీ పూజించుకుంటాం బాబునైతే.
బాగుంది. పేరు బన్నీ కదా అప్పుడు పెట్టిన పేరు బన్నీ బాబు.
బన్నీ బాబు అండి, నిక్ నేమ్ బన్నీ బాబు అని పెట్టుకున్నాం.
బన్నీ బాబు చాలా అందంగా ఉండేవాడే అయితే.
ఈ బాబు తర్వాత ఇద్దరు బాబులేండి.
ఓకే సరే ఇప్పుడు కిచెన్ వెళ్ళు, నాకు వెళ్ళు చూపించు.
ఈ కిచెన్ అండి కొంచెం చిన్నగా ఉంటుంది కిచెన్.
చిన్నగా కదా బాగుంది. ఏంటో స్పెషల్ మర్చిపోయాను.
ఈరోజు మా ఆడపడుచు, మా అమ్మగారు, మా ఇద్దరు ఆడపడుచులు మా అమ్మగారు కలిపి చేశారు. పన్నీరు జీడిపప్పు కర్రీ అండి. ఈరోజు సాటర్డే కదా, వెజ్ తినే వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసాము. మా ఆడపడుచుగా చేశారండి. ఇది చికెన్ అండి, పందెం కోడి అంటారు కదా, పందాలు పొడుస్తుంది కదా, నిన్న కోస మాసం అంటారు కదండి, నిన్న మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు.
కోసా? వావ్,
అది ఇలా కర్రీ చేశారు గ్రేవీ.
ఎలా తిరిగిపోయింది అయితే మాకు.
కామన్గా రైస్ కామన్ కదండి, రైస్ లివర్ ఫ్రై తినేసారు మా వాళ్ళు అప్పుడే.
అదే నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదా, బాగా మాట్లాడుతున్నావు.
కిచెన్ కొంచెం చిరాకుగా ఉందండి, ఏమనుకోవద్దు.
లేదు లేదు బాగుంది బాగుంది. కాదు యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదా నువ్వు కూడా. ఓకే నిజంగా ఓకే, వీళ్ళందరూ చుట్టాలన్నమాట. ఇంకా మా పెద్దన్నయ్య అందరికంటే పెద్దోడు, ఇంటికి తెనాల్లో ఉంటాడు. వీళ్ళు మా అక్కలు తెలుసు కదా మీకు. మా బామ్మది గాడు, మా సహస్ర సహస్ర ఆడేస్తుంది.
సౌండ్ తగ్గించు స్మైలీ.
ఆ చిన్న చిన్న రూమ్లో ఉండి ఇక్కడ ఓ పారిగడేస్తుంది. బాగుందా? ఉండిపోచ్చా సహస్ర ఇక్కడ? పెద్దనాళ్ళ ఇంటికి ఉండిపోచ్చా? ఉయ్, ఉయ్. డాన్స్. సరే, ఓకే. సైడ్.
సైడ్ బాల్కనీ అండి. ఇప్పుడు మాకు అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు అసలు ఎటువంటి మనకి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇటువైపు ఇది రైల్వే స్టేషన్ అండి, అదంతా బ్లూ షేడ్ కనిపిస్తుంది కదా, రైల్వే స్టేషన్ ఇది మనకి చాలా దగ్గర అనమాట అండి.
అవును, ఆల్రెడీ ట్రై.
అనౌన్స్మెంట్ అవుతుంది ఎంచుకొని వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా ఉంటుంది మనకి.
ఓకే,
ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇవి బయట చూసినట్టుగానే మనీ ప్లాంట్స్ ఇక్కడ కూడా ప్లాన్ చేసుకున్నాను.
కామన్ బాత్. ఓకే, నిజంగా సూపర్ వదిన, నిజంగా చాలా చాలా బాగుంది. మా ఇల్లు ఓపెనింగ్కి రమ్మన్నారు, కుదరలేదు మాకు రావడానికి. చాలా బాగుంది నేచర్ అయితే చాలా బాగుంది వదిన నిజంగా.
పక్కన చూపించచ్చా?
ఓ మా బావగారు వచ్చారు. ఒక బావ అనమాట అండి. ఎంతమందికి? ఈ ఆరుగురికి.
మా అన్నయ్య అండి, మా ఆడపడుచు గారు వాళ్ళ హస్బెండ్. మేము ఐదుగురు బ్రదర్స్. వెళ్ళు ఐదుగురు బ్రదర్స్ కి ఒకే ఒక ఆడపడుచు, ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట.
ఇంకా ఆడపడి వచ్చేది, ఇంకా ఆడపడుచు ఆడపడుచు కూడా వచ్చింది.
మేము మా ఆడపడుచు అండి, మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు. కానీ ఎప్పుడు అల్లుడుగా ఎప్పుడు మాకు లేడు, ఎప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్ గా ఓన్ బ్రదర్ గానే ఉన్నాం ఇప్పటి వరకు. ఇక ముందు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాం.
ఉంటారు కూడా.
మేము కూడా ఎప్పుడు ఫ్రెండ్స్ గానే ఉంటామండి, ఎప్పుడు గొడవలు కానీ అలాంటివి ఏమి ఉండవు మా ఫ్యామిలీలో, చాలా బాగుంటాం.
ఏముండవు. సరే, మరి మా గురించి
అనంటే లైక్
అంటే మాతో ఉండేవాడు చిన్నప్పటి నుంచి.
అంటే వాడికి నీకు 17 ఇయర్స్కి వచ్చావా?
కష్టపడి పైకి వచ్చాడండి ఆడు, చిన్నప్పుడు పని
17.
ఒక 17 ఇయర్స్ ఆ ఏజ్ నుంచి అనపర్తి వచ్చేసాడండి.
నేర్చుకుని అన్ని.
అంటే మాతో ఉండేవాడు.
మాతో కలిపి ఉండేవాడు. మన షెడ్లోనే వర్క్ అయ్యి నేర్చుకున్నాడు మ్యానుఫ్యాక్చరింగ్, బీరువాల తయారీ.
మొత్తం
ఓన్గా మేస్త్రి కూడా అయ్యాడండి. బీరువాలు చేయడం, కబోర్డ్స్ చేయడం అన్ని మన దగ్గర నేర్చుకున్నాడు. ఓన్గా అయితే పెట్టుకున్నాడండి మేడపల్లిలో. ఇదంతా మీకు తెలిసింది, నేను చెప్పేది ఏం లేదు. అలా పెట్టుకున్నాడు, బాగా ఎదిగాడు. బాగా కొంచెం సఫర్ వల్ల నలిగిపోయాడు పాపం, ఈ అప్పుల వల్ల అది ఇబ్బందులు పడుతున్నాడు. ఇప్పుడు ఏంటంటే ఈ ఛానల్ వల్ల కొంచెం వాడికి కొంచెం ధైర్యం వచ్చింది. మీరు సపోర్ట్ బాగా చేస్తున్నారు సుబ్బు భారతికి, మా ఇంకా అలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
thank you మేము కోరుకుంటున్నాం.
పాపం బాగా బ్రతికాడండి సుబ్బు. అంటే చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నా తను ఓన్గా ఒక్కడే కష్టపడి మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ పెట్టుకొని బాగా డెవలప్ అయ్యాడు. కానీ ఒకసారిగానే డౌన్ అయిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాడు పాపం. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. Thank you.
Thank you.
Thank.